అయితే బేసికల్లీ ఇప్పుడు సంధ్యా థియేటర్ ఘటన చూసినా, మొన్న విజయవాడలో చూసినా, ఎక్కడైనా కానీ పబ్లిక్ గ్యాదర్ అవుతున్నప్పుడు సెక్యూరిటీ మెజర్స్ అనేవి చాలా ఇష్యూ అవుతుంది. సో మ్యూజికల్ నైట్కి కంపల్సరీ లక్షల్లో వచ్చే అవకాశం ఉంది. సో సెక్యూరిటీ పరంగా ఏపీలో ఎట్లాంటి కేర్ తీసుకుంటున్నారు?
మీరు అన్నట్టు కొన్ని ఘటనలు జరిగినాయి, అది మా మనసులో పెట్టుకుని నిన్న మా సిఇఓ గారు కుమార్ గారు ఆయన ఆ స్టేడియం అనేది విజిట్ చేశారు. ఆయన పోలీస్ రంగాన్ని అందరితో మాట్లాడి we will surely take good measures. ఏం అవ్వకుండా ప్రతి ఒక్కరూ షో ఎంజాయ్ చేసి సేఫ్గా వాళ్ళ ఇంటికి వెళ్ళటం అనే బాధ్యత మా ట్రస్ట్ అనేది తీసుకుంటుంది. తప్పకుండా we will do our best regarding the safety of everyone అండి. తప్పకుండా
అయితే తమన్ గారిని పిలుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రెస్పాన్స్ అనేది హై లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే ఈ షోకి చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కానీ పిలిచే అవకాశం ఉందని?
తప్పకుండా అండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా ఆయన రావటం ఒప్పుకున్నారు. అట్లానే పవన్ కళ్యాణ్ గారిని కూడా తప్పకుండా మేము ఆహ్వానిస్తాం. మోర్ దెన్ that మేము తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారిని తప్పకుండా ముందల ఆయన వాళ్ళందరినీ బుక్ my షోలో టికెట్ కానీ లేదా
ఆ వారికి
we're going to have tables which will cost quite a bit. వాళ్ళ టేబుల్స్ కూడా కొనుక్కుని వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయమని ఆ షోని తప్పకుండా వాళ్ళని అడుగుతామండి.
thank you thank you. ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ ఈ ప్రోగ్రామ్కి తెలుగుదేశం కార్యకర్తలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అవుతారా? ముఖ్యంగా బాలకృష్ణ గారు వస్తున్నారా, రావట్లేదా?
తప్పకుండా అండి. మేము ఎవరిని ఇన్వాల్వ్ చేయట్లేదు రాజకీయాలుగా తరఫు నుంచి. But of course everyone are welcome. అందరూ నేను ఇప్పుడే అన్నట్టు వాళ్ళు డొనేట్ చేసి, అది ప్రజలే కానీ బాలకృష్ణ గారు కానీ ప్రతి ఒక్కరూ they have to donate, buy the ticket and వాళ్ళు తప్పకుండా ఈ కార్యక్రమానికి వాళ్ళు వస్తారని నేను అన్- భావిస్తున్నాను.
Hi ma'am, this is Prakhyath from uh, Gulte dot com. Hi. Hi. Uh, first of all, very uh, proud to interact with you. I've been a donor to N T R Trust during COVID time. And I love the way you guys organize. Uh, you have uh, people interacting with me even post-donation, and uh, very lovely organizing. And again, uh, coming to, on a lighter note, uh, musical night kada. So meeku favorite type of music edi? What are your favorite songs? Thaman ga songs in.
Yeah, నాకు మ్యూజిక్ అంటే ఇష్టం. It's not like I follow so anyone as such.
But as such you are asking the wrong person.
Okay.
<laughs> I'm not much into, you know, movies or music or all that. I, I don't know. I don't give my preference doesn't, నాకు ఆ థాట్ రాదు, ఆలోచన రాదు ఎక్కువగా. I have to relax or enjoy music or something. I'm, um, అదే మళ్ళీ చెప్తున్నాను, నా చిన్న వయసులోనే నాకు పెళ్లి చేశారు. And that to a workaholic. ఆ వర్క్ హాలిక్తో నా జీవితం గడిపి నేను కూడా ఒక వర్క్ హాలిక్గా తయారయ్యాను. So yeah,
How is Chandrababu Naidu sir's interest towards music? అంటే
బ్రో ఏం కావాలి బ్రో మీకు?
ఆయన ఏమి ఆయనకి ఏం ఉండదు,
జనరల్గా అడుగుతా
మీరు ఆవిడని ఎంత కష్టపెడుతున్నారు తెలుసా?
ఆయనకి వర్క్ ఉంటే.
ఆవిడ ఆవిడ నన్ను పక్కన పెట్టుకుని నేను మ్యూజిక్ వింటానా లేదా, ఆవిడ ఎంత కష్టపడిపోతుంది అంటే.
కా- కాదు సార్, అన్ని సీరియస్ క్వశ్చన్స్ అందరూ అడుగుతారు. ఇలాంటి ఇంటరాక్షన్ వెరీ రేర్గా జరుగుతుంది.
మీరు ఈ ట్రస్ట్కి మీరు డొనేట్ వేరే చేశారని చెప్పారు కదా, ఇలాంటి క్వశ్చన్లు అడగచ్చా?
Yes, yes again
No, maybe on the lighter note to make everyone smile and laugh.
yeah yeah.
అంటారు, laughing is a stress buster. So he's making all of us laugh and with a good question and a good answer.
నమస్తే ma'am, this is Chandu, anchor from Filmy Looks. So first of all అంటే గవర్న ప్రభుత్వాలకి సంబంధం లేకుండా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి మీరు ఎన్టీఆర్ ట్రస్ట్ నడిపిస్తున్నారు. సో బేసిక్గా మేము చాలా ట్రస్ట్ల గురించి వింటూ ఉంటాం, ఇన్ని ఇయర్స్ నుంచి నడిపిస్తున్నారు, ఎక్కడో చోట చిన్న చిన్న నెగిటివిటీస్ అనేవి ఉంటాయి. బట్ ఎన్టీఆర్ ట్రస్ట్లో నేను విన్నా కానీ ఎక్కడ నెగిటివిటీ అనేది ఒక్కటి కూడా నేను ఎప్పుడు వినలేదు. బట్ దానికి రీజన్ ఏమనుకోవచ్చు అంటే ఎటువంటి కాంట్రవర్సీస్ లేకుండా, ఎక్కడ నెగిటివిటీ లేకుండా ఇన్ని ఇయర్స్ ఎన్టీఆర్ ట్రస్ట్ని నడిపించడానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
That is, అది ఏమి కాంట్రవర్సీస్ లేకుండా మా ట్రస్ట్ అనేది ముందుకు వెళ్తాందంటే we are very open about మాకు అన్నీ, it is very transparent. ఎక్కడ మీకు ఏ ఇష్యూస్ ఉండవు. Because మా టీమ్ యాజ్ సచ్ మేము చాలా డెప్త్కి వెళ్తాం. ప్రతి రూపాయి ఎక్కడికి వెళ్తుంది, ఎవరికి వెళ్తుంది, ఏమి చేస్తున్నాము దాంతో అనేది మేము చాలా డెప్త్కి వెళ్ళి మేము చూస్తాము. అట్లానే క్వాలిటీ, ఎస్పెషలీ బ్లడ్, దాని క్వాలిటీ అనేది ల్యాబ్లో చెక్ చేయబడుతుంది. అదే కాకుండా బ్లడ్ డొనేషన్ క్యాంప్లోనే we do have checks and balances. ఎక్కడన్నా మాకు డౌట్ఫుల్ కేసు ఉన్నప్పుడు we immediately reject blood donation from them అండి.